26 జిల్లాల్లో 26 థీమ్ బేస్డ్ యోగా కార్యక్రమాలు చేశాం. 100 టూరిజం స్పాట్స్ లో చేయాలంటే 101 చేశారు. సూరత్ లో 1,47,000 మందితో ఆ రోజు గిన్నిస్ రికార్డు వచ్చింది. ఈ రోజు మనం 3 లక్షలు ప్లస్ తో గిన్నిస్ రికార్డు వస్తుంది, క్రియేట్ చేశాం. నెక్స్ట్ ఎవరైనా చేయాలంటే 3 లక్షలు బ్రేక్ చేస్తే వస్తుంది. ఇన్ the near future చేస్తారో లేదో చూడాలి. ఈ కాంపిటేటివ్ స్పిరిట్ తో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ట్రైబల్ స్టూడెంట్స్ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, కలెక్టర్ని అభినందిస్తున్నాం. 22,122 మంది 108 మినిట్స్ సూర్య నమస్కారాలు సామూహికంగా చేసి గిన్నీస్ రికార్డ్ సాధించారు. దగ్గర దగ్గర 1,30,000 పైన లొకేషన్స్ లో చేశారు. అక్కడ కూడా రికార్డ్స్ అన్ని మీరు చూస్తే మోర్ దెన్ 2 crores participate చేశారు. 2,17,00,000 మంది పార్టిసిపేట్ చేసే పరిస్థితికి వచ్చారు. 1,44,000 మంది యోగా ట్రైనర్స్ తయారయ్యారు ఈ షార్ట్ టైంలో. సర్టిఫికెట్స్ కూడా నేను చెప్పాను, 1,80,00,000 మంది 1 డే గానీ 3 డేస్ గానీ పార్టిసిపేట్ చేసి సర్టిఫికెట్స్ ఇచ్చాం. కేంద్రం కూడా దీన్ని ప్రమోట్ చేయడానికి టీ షర్ట్స్ అన్ని దగ్గర దగ్గర 5 లక్షలు పంపించారు, మ్యాట్స్ 5 లక్షలు పంపించారు. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా ఉపయోగించాం. డేటా అంతా మీకు ఇస్తాను. ఈ రోజు ఆ డేటాను బట్టి మీరు కూడా ఆర్టికల్స్ రాయాలంటే రాయొచ్చు. మిమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా 30 రోజులు ప్రమోట్ చేశారు. పేపర్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో మీరు కూడా వాలంటరీగా సపోర్ట్ చేశారు.